కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలోని పేరవరం గ్రామంలో నిర్మాణం జరుపుకుంటున్న అపూర్వ కట్టడం శ్రీ వశిష్ఠ గౌతమి మహాపిరమిడ్ ధ్యానశక్తి క్షేత్రం. గోదావరి నదికి ఉపనదులైన వశిష్ఠపాయ, గౌతమీపాయల నడుమ అలరారుతున్న ఈ క్షేత్రంలోనే 1000 సంవత్సరాల క్రితం వశిష్ఠ గౌతమి మహర్షులు తపస్సు చేసి తమ జ్ఞానశక్తిని ఇక్కడ నిక్షిప్తం చేశారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ గొప్ప ప్రదేశంలో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ పిరమిడ్ నిర్మించాలని సంకల్పించారు. మొత్తం 7 ఎకరాల విస్తీర్ణంలో అత్యంత అధునాతనంగా నిర్మాణం జరుపుకుంటున్న 2010 సంవత్సరం మే నెలలో ప్రారంభమైన ఈ పిరమిడ్ కార్యకలాపాలు ఆనాటి నుంచి నిరంతరాయంగా కొనసాగి నవంబర్ 11వ తేదీన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ మహా అవతరణ దినోత్సవం సందర్భంగా 2024వ సంవత్సరం నవంబర్ 11వ తేదీన 11:11:11 శ్రీ వశిష్ఠ గౌతమి మహాపిరమిడ్ ధ్యానశక్తి క్షేత్రం ప్రాణప్రతిష్ఠ జరిగింది. శ్రీ వశిష్ఠ గౌతమి మహాపిరమిడ్ ధ్యానశక్తి క్షేత్రం ట్రస్టు పేరుతో ఈ సంస్థ తన కార్యకలాపాలు నిర్వహిస్తోంది. దీనిలో భాగంగా ప్రతి నెల 3 నుంచి 9 తేదీలలో మౌన ధ్యానం, ప్రతి అమావాస్య పౌర్ణమికి ధ్యాన తరగతులతో పాటు అఖండ ధ్యానం కార్యక్రమం, ప్రకృతి వైద్యంలో భాగంగా ప్రతి నెల 3వ ఆదివారం హోమియో క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి ఆదివారం ధ్యాన శిక్షణ తరగతులతో పాటు నెలలో 3 రోజులు స్పిరిచువల్ సైన్స్ వర్క్షాప్లు నిర్వహిస్తున్నారు. పత్రీజీ సూచనల మేరకు ఈ క్షేత్రంలో ప్రతి ఏటా 7 రోజుల పాటు ఉగాది సంబరాలు అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలలో భాగంగా సంగీతనాద ధ్యానం, పిరమిడ్ మాస్టర్ల ధ్యాన అనుభవాలు, విశిష్ట గురువుల సందేశాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటాలు తదితర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది.
ప్రకృతి అందాల నడుమ కొలువుదీ క్షేత్రం ప్రకృతిమాత, గోదావరిమాత, పిరమిడ్ శక్తి మరియు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ సంకల్ప శక్తుల కలయికతో నిండి ఉంది. ఇంత అద్భుతమైన శ్రీ వశిష్ఠ గౌతమి మహాపిరమిడ్ ధ్యానశక్తి క్షేత్రం నిర్మాణంలో భాగస్వాములైన దాతలకు మరియు నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన శ్రీ వశిష్ఠ గౌతమి మహాపిరమిడ్ ధ్యానశక్తి క్షేత్రం ట్రస్ట్ సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు PMC.